పోస్టల్ శాఖలో చిరు ఉద్యోగులైన గ్రామీణ డాక్ సేవకులకు ఏమాత్రం సాధ్యం కాని టార్గెట్లను ఇవ్వడం పోస్టల్ అధికారుల దుశ్చర్యలకు నిదర్శనమని ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్ గౌరవ అధ్యక్షులు దుడ్డు రమేష్ బాబు వ్యాఖ్యానించారు. గత కొంతకాలంగా తమ సమస్యలపై గళం విప్పుతూ నిరసనలు చేపట్టినప్పటికీ పోస్టల్ అధికారుల తీరు మాత్రం మారలేదంటూ మండిపడ్డారు. ఈ నెల 7వ తేదీన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్కు మెమోరాండం ఇవ్వమన్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న president SK Nawaz, secretary Nagaraju, treasurer Amjad.
గ్రామీణ తపాలా వేధింపులు
ఆపాలి.
టార్గెట్లు బలవంతపు టార్గెట్లు తపాలా శాఖ అధికారుల మొండి వైఖరి తపాలా శాఖ అధికారుల మొండి వైఖరి బలవంతపు టార్గెట్లు బలవంతపు టార్గెట్లు బలవంతపు టార్గెట్లు నశించాలి.
ఆపాలి. ఆపాలి. నశించాలి. నశించాలి. ఆపాలి. ఆపాలి. ఆపాలి.
అధికారుల నిరంకుశ వైఖరి అధికారుల నిరంకుశ వైఖరి బలవంతపు టార్గెట్లు బలవంతపు టార్గెట్లు, బలవంతపు టార్గెట్లు తపాలా శాఖలో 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 బలవంతపు టార్గెట్లు గ్రామీణ తపాలా ఉద్యోగుల వేధింపులు గ్రామీణ తపాలా ఉద్యోగుల వేధింపులు.
నశించాలి. నశించాలి. ఆపాలి. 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 ఆపాలి.
పేరు నాగరాజ్ అండి. నేను ఏఐజూడిస్ నెల్లూరు జిల్లా సెక్రటరీని. మేము ఇంచుమించు నెల్లూరు జిల్లాలో 1200 మంది వర్క్ చేస్తున్నాము. మా మీద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మా సూపరింటెండెంట్ గారు ఇక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ, టార్గెట్ల మీద వేధిస్తూ నానా రకంగా ఇబ్బందులు పెడుతున్నారు. ఆ వేధింపులు తట్టుకోలేక చాలా మంది ఈ మధ్యకాలంలో కొన్ని ఏరియాల్లో చూసి ఆత్మహత్య కూడా చేసుకున్నారు. కొందరికైతే పెరాలసిస్ స్ట్రోక్ కూడా వచ్చినది. అందువల్ల ఏంటంటే మేము ఈ నిరంకుశ వైఖరి నశించాలని చెప్పి మేము ఈరోజు మొన్న 30వ తేదీ నుంచి పిలుపునిచ్చాము. 4 అంచెల ప్రోగ్రాంగా రేపు 7వ తేదీ విజయవాడలో మహాధర్నా ప్రోగ్రాం సిపిఎంజీ ఆఫీస్లో ఉంది. దాన్ని కూడా మేము జయప్రదం చేసుకొని ఈ టార్గెట్లు వేధింపులు ఆపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Duddu Ramesh Babu, all India postal Seva employees union గౌరవ అధ్యక్షుడిని. నెల్లూరు డివిజన్లో కొత్తగా సూపరింటెండెంట్ గారు వచ్చారు, శ్రీనివాసరావు గారని. ఆయన వచ్చిన తర్వాత అలాగే కానీ అసాధారణమైన అసంబంధమైన టార్గెట్ విధిస్తూ కింద స్థాయి గ్రామీణ తపాలా ఉద్యోగుల్ని వేధిస్తున్నారు. కాబట్టి వారి వేధింపులకు నిరసనగా మొన్న 5వ తారీఖు ధర్నా చేశాము, అయినా మార్పు రాలేదు. మళ్ళీ 30 తారీఖు ధర్నా చేశాము, అయినా మార్పు రాలేదు. ఇప్పుడు ఈరోజు 3వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా నల్ల బ్యాడ్జీ నుంచి సహాయ నిరాకరణ ఉద్యమం చేపట్టాము. ఈరోజు అందులో భాగంగా ఈరోజు ఇక్కడ గాంధీ భవన్ వద్ద ధర్నా నిర్వహించాము. కాబట్టి ఇప్పటికైనా అధికారులు తెలుసుకొని గ్రామీణ తపాలా ఉద్యోగుల పైన బలవంతపు టార్గెట్ ఆపాలని, ఆపకపోతే తీవ్ర స్థాయిలో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ మీ ముఖంగా తెలియపరుస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.